ఆల్కహాల్ తాగడం వల్ల చనిపోయాడు, అది కారణం అని పనిగట్టుకుని రాసినట్టు ఉంది తప్ప, కేవలం ఆల్కహాల్ తాగడం వల్ల చనిపోతే మరి ఈ దేశంలో ఎన్ని కోట్ల మంది చనిపోవాలి? ఇందులో మరిన్ని అనుమానాలకు ఎందుకు దారితీస్తుందని చెప్పాల్సి వస్తుందంటే, మొట్టమొదట వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో స్పెసిఫిక్గా ఏం రాశారంటే, స్టమక్లో 120 ml fluid ఉంది, there are no suspicious odour like alcohol in the stomach. అంటే కడుపులో 120 ml fluid ఉంది, అందులో ఎలాంటి అనుమానాస్పదమైనటువంటి వాసన కానీ ఆల్కహాల్ కానీ లేదు అని స్పెసిఫిక్గా వీళ్ళే ప్రిలిమినరీ రిపోర్ట్లో ఇచ్చినారు. రెండో రిపోర్ట్లో కూడా వారు ఏం రాశారు అని అంటే, సీరస్ క్యావిటీస్లో an odour like alcohol is not apparent in the body cavities అని రాసి, మెయిన్ రిపోర్ట్లో వీళ్ళు ఏం చెప్పారంటే, ethyl alcohol is found in chemical analysis of viscera by RFSL Vijayawada అని రాస్తున్నారు. ఇప్పుడు జనరల్గా విజరాలో ఉండేటువంటి విజరల్ ఆర్గాన్స్ కానీ సీరస్ కావిటీస్ కానీ ఎలా ఉంటాయి అనే దాని గురించి కనుక చూస్తే, ఈ visceral organs are the internal organs, while serous cavities are fluid filled with spaces within the body that surrounded and protect these organs. So ఏదైతే వీరు ఈ పేజీలో సిరస్ కావిటీస్లో నో ట్రేస్ ఆఫ్ ఆల్కహాల్ అని రాశారో, అక్కడే మళ్ళీ విజరాలో కెమికల్ అనాలిసిస్లో ఆల్కహాల్ వచ్చిందని కాంట్రడిక్టరీగా వారి రిపోర్ట్లోనే రాస్తూ ఉన్నారు. ఇంకొక అంశం ఏంటంటే, ప్రిలిమినరీ రిపోర్ట్లో ఒక ఓడర్ అంటే ఒక స్మెల్ కానీ ఆల్కహాల్ కానీ లేదని చెప్పినటువంటి డాక్టర్స్ ఫైనల్ రిపోర్ట్లో ఆల్కహాల్ ఉంది అందుకే చనిపోయాడని రాయడం, అసలు ఆల్కహాల్ అనే సబ్జెక్ట్ని ఎందుకు ఇంత హైలైట్ చేయాల్సి వచ్చింది, ఎందుకు దీన్ని తీసుకురావాల్సి వచ్చింది? మొదట మేము ప్రశ్నించిన దానిలో కూడా మొదట ఇచ్చినటువంటి పోలీస్ అనాలిసిస్ వారి యొక్క ప్రెస్ మీట్ ద్వారా చెప్పిన అంశాల్లో ఎక్కడా కూడా ఆల్కహాల్ గురించి మెన్షన్ లేదు. వారు చూపించిన విజువల్స్లో తాగి వెళ్ళినట్టు లేరు. ఆ విజువల్స్ గురించి అడిగితే అవి వైరల్ అవుతున్న వాటితో మాకు సంబంధం లేదు, మేము ఇచ్చినవే అఫీషియల్ అని చెప్పారు. వైరల్ అవుతున్న విజువల్స్లో తాగినట్టు అక్కడ ఎక్కడో కొన్నట్టు వచ్చినాయి అనే అంశాలు వచ్చాయి. ఇది తరువాత ఒక నేరేటివ్ని బిల్డ్ చేయడానికి, ఒక స్టోరీని బిల్డ్ చేయడానికి ఆల్కహాల్ని వాడుకున్నారా అన్న అనుమానం ఏదైతే ప్రజల్లో ఉందో అది మరింత బలపడే విధంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. సాధారణంగా అసలు ఎక్కడ కూడా పర్టికులర్ మెన్షన్ అబౌట్ ఆల్కహాల్ అనేది ఉండదు. Moreover cause of the death head injury వల్ల జరిగి ఉండొచ్చు, అదర్ ఇంజురీస్ వల్ల జరిగి ఉండొచ్చు, హెమటోమా ద్వారా జరిగి ఉండొచ్చు, హెమరేజ్ వల్ల జరిగి ఉండొచ్చు. కానీ క్లబ్డ్ విత్ ఆల్కహాల్ ఏంటి అనేటువంటిది, కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ వల్ల జరిగింది అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది.